పంచలోహ నెక్లెస్, నాను నెక్లెస్ అంటారు దీన్ని. ఇగో పంచలోహ తాళి చైన్స్ ఇవి, న్యూ డిజైన్స్. ఇది హనుమాన్ జయంతికి ఎవరైనా తీసుకోండి ఫ్రీగా. హనుమాన్ జయంతికి ఇప్పుడు ఈ 5 రోజులు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకల్లా ఫ్రీగా చేసిస్తా. హనుమాన్ జయంతి స్పెషల్. దీంట్లో ఏదైనా ఆర్డర్ పెట్టుకోండి, ఫ్రీగా చేస్తా. 2500 పడుతుంది. ఈ నాను ఉచితంగా చేసిస్తా. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఉచితంగా నాను చేసిస్తా. పంచలోహ తాళీ చైన్. తాళీలు లేకుంటే కూడా తాళీలు చేసిస్తా ఎవరికైనా. పంచలోహ తాళీ చైన్ చేసిస్తా, చేసినది ఉండదు. 500 అడ్వాన్స్ అయినా 2500, 2500.